indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. ఈ వారంలో 20 జూన్ నుండి 25 జూన్ వరకు 2025 వరకు ఉండే వారఫలం రాశిఫలంలో గురించి, వారఫలం రాశిఫలాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం కృష్ణపక్షం నవమి 20వ తేదీ జూన్ 2025 నుండి ప్రారంభించి జ్యేష్ఠ బహుళ అమావాస్య 25 బుధవారం వరకు 2025 వరకు ఉండే వార ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 20 జూన్ 2025 శుక్రవారం నవమి ఉదయం 6:22. తదుపరి దశమి ఉంటుంది. రాత్రి 12:42 వరకు ఉంది. రేవతి రాత్రి 7:06 వరకు ఉంటూ ఉంటుంది. 21 శనివారం జ్యేష్ఠ బహుళ ఏకాదశి రాత్రి 1:33 వరకు ఉంది. అశ్విని నక్షత్రం సాయంకాలం 5:29 వరకు ఉంది. ఈరోజు స్మార్తులందరికీ కూడా ఏకాదశి. 22 ఆదివారము ద్వాదశి, భరణి నక్షత్రం మధ్యాహ్నం 3:48 వరకు ఉన్నందువల్ల ఈరోజు మధ్వలకు శ్రీ వైష్ణవులకు 22వ తేదీ ఏకాదశి. 23వ తేదీ సోమవారం జ్యేష్ఠ బహుళ త్రయోదశి రాత్రి 8:37 వరకు ఉంది. కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం 2:10 వరకు ఉంది. ఈరోజు విశేషమైనటువంటి పర్వదినం ఏమిటంటే మాస శివరాత్రి. అందులో సోమవారం కృత్తికా నక్షత్రం మాస శివరాత్రి రావడం అంటే చాలా విశేషమైనటువంటి పర్వదినం అది. 24వ తేదీ మంగళవారం జ్యేష్ఠ బహుళ చతుర్దశి సాయంత్రం 6:22 వరకు ఉంది. రోహిణి మధ్యాహ్నం 2:40 వరకు ఉంది. అలాగే 25వ తేదీ జూన్ 2025 బుధవారం జ్యేష్ఠ బహుళ అమావాస్య సాయంకాలం 4:19 వరకు ఉంది. మృగశిర నక్షత్రం ఉదయం 11:22 వరకు ఉంది. అలాగే ఆర్ద్ర కార్తె సమాప్తి కూడా ఈ రోజుతో అవుతుంది. ఇక ఈ రోజుతో జ్యేష్ఠ మాసం అనేటువంటి పరిపూర్తి అయిపోతుంది. ఈ మాసంలో ఈ వారంలో ఉండేటువంటి రాశి ఫలాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వారంలో ప్రధానంగా ముందుగా మేషరాశి వారికి రవిగ్రహ సంచారం, శుక్రగ్రహ సంచారం, అలాగే చంద్రగ్రహ సంచారం కాస్త ఆనుకూల్యంగా ఉన్నందువల్ల అనుకున్న కార్యాలు కాస్త వేగవంతంగానే పరిపూర్తి చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఒడిదొడుకులతో కార్యాలను మాత్రం పరిపూర్తి చేస్తారు. ప్రధానంగా శనీశ్వరుని యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా మీరు చేస్తే దానివల్ల మంచి ఫలితాలు అనేవి మీరు అధికంగా పొందడానికి వీలు కలుగుతూ ఉంటుంది. మూడవ విషయం, వీరు చేయాల్సినటువంటి ప్రతి కార్యంలో కూడా స్త్రీ యొక్క సహకారం వల్లనే కార్యాలు ముందుకు సాగుతూ ఉంటాయి. వీరు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి వజ్ర కవచ పారాయణాన్ని చేయడం వల్ల శని దోషాదులు అధికంగా తొలగిపోతాయి ఉంటాయి. లేదా చదవడం రాని వారు ప్రసార మాధ్యమాల్లో కూడా నిత్యము స్మరణ చేయడం వల్ల కూడా దానివల్ల మంచి ఫలితం అనేది పొందుతూ ఉంటారు. వృషభ రాశి, ఈ రాశి వారికి గ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా రవిగ్రహ సంచారం, చంద్రగ్రహ సంచారంలో మార్పు అంత యోగదాయకంగా లేనందువల్ల మానసికమైనటువంటి ఆందోళన అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో ఆటంకాలు సంభవిస్తూ ఉంటాయి. వారు అనుకున్న కార్యాలు పరిపూర్తి చేస్తామని ముందుగా భావిస్తారు, కానీ అనుకున్న విధంగా పనులు పరిపూర్తి చేయలేరు. వారు గ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉంది అనేటువంటి ధీమాతో ముందుకు సాగి కొంత ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. కనుక ప్రధానంగా ఆ వారంలో ఉండేటువంటి గ్రహాలు సక్రమంగా ఉన్నాయా లేవా చూసి వ్యాపారం కానీ విద్యా వ్యవస్థ కానీ ఇలాంటి పనులు అనేటువంటివి ప్రారంభించే ముందు చాలా ఆచితూచి వ్యవహరించి పనులు ప్రారంభించండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ప్రధానంగా హనుమాన్ చాలీసా పారాయణం ప్రతినిత్యం ప్రాతకాలం సాయంకాలం పఠించండి. దానితో కొంత శ్రేయోదాయకంగా ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి బృహస్పతి గ్రహ సంచారం జన్మస్థానంలో ఉన్నది. శనైశ్వర గ్రహ సంచారం కూడా అంతంత మాత్రంగా ఉన్నందువల్ల కార్యాలు అనేవి అనుకున్న విధంగా పరిపూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి కార్యంలో కూడా ఆటంకాలు అనేవి అధికమవుతూ ఉంటాయి. ప్రతి విషయంలో చిన్న చిన్న వాటిలో కూడా మాట పట్టింపు ఏర్పడడం సంభవిస్తూ ఉంటుంది. వీరు ప్రధానంగా శనైశ్వర కవచ పారాయణం చేయడం, రుద్రాభిషేక తీర్థాన్ని స్వీకరించడం వల్ల చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహం, శుక్రగ్రహాదులు ఈ రెండు కూడా ఈ వారంలో అంత ఆనుకూల్యంగా లేనందువల్ల మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటుంటారు. వీరు అధికంగా శ్రమ చేస్తున్నప్పటికి కూడా కార్యాదులు అనుకున్న రీతిలో ముందుకు సాగకపోవడం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరు ప్రధానంగా స్థిరాస్తులు వృద్ధి పొందించుకోవడానికి ముమ్మర ప్రయత్నాలు సాగినప్పటికీ కూడా అవి మందకొడిగా సాగడం సంభవిస్తూ ఉంటుంది. ఒక 3 మాసాల వరకు అలాంటి ప్రయత్నాలు అనేవి మానుకుంటే మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు ప్రధానంగా సప్తశ్లోకి దుర్గా పారాయణాన్ని చేయండి. దానితో ఆరోగ్యం అనేది చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. అది ప్రధానమైనటువంటి విషయం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం.
సింహరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటూ ఉంటాయి. ఈ వారంలో అనుకున్న విధంగా కార్యాలు పరిపూర్తి కావు. స్వాభిమానం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబంలో కలహాలు ఏర్పడవచ్చు. ఇతరులతో మాట పడేటువంటి అవకాశం మెండుగా ఉంటూ ఉంటుంది. వీరికి బృహస్పతి గ్రహ సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలకు లోటు లేకపోయినప్పటికీ కూడా శనైశ్చర గ్రహ సంచారం అంత ఆనుకూల్యంగా లేనందువల్ల తాను కొన్ని పనులు చేయకపోయినప్పుడు కూడా మాట పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు ప్రధానంగా శనైశ్చర కవచ పారాయణం చేసుకోవడం, గణేష పంచరత్న స్తోత్ర పారాయణం చేయండి. దానితో మరింత ఆటంకాదులు తొలగిపోయి పనులు సజావుగా సాగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కన్యా రాశి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చురుగ్గా సాగుతున్నప్పటికీ కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు అనేవి సాగుతూ వస్తూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కొంత ఇబ్బంది అనేది రావడం చాలా సహజం. అయినా ఓర్పుతో పనులు పరిపూర్తి చేసుకుంటే కాస్త మందకొడిగానైనా కానీ పనులు సాగుతూ ఉంటాయి. వీరు ప్రధానంగా చేయాల్సినటువంటి పనులలో ముందుగా చండీ కవచ పారాయణం ఒకటి చేయండి. రెండవది శివాస్తోత్ర శతనామావళి పారాయణం. ఈ రెండు కూడా చేసుకుంటే మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఓ మోస్తరు ఫలితాలు అనేవి ఈ వారంలో ఉన్నాయి. అనుకున్న కార్యాలు అంత ప్రభావితంగా పనులు పరిపూర్తి కావు, కానీ చివరి నిమిషంలో ఇతరుల సహకారంతో పనులు పరిపూర్తి చేయడానికి అధిక శ్రమతో పూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి కార్యాదుల్లో అంత ఆనుకూల్యత లేనప్పటికీ కూడా కొంతమేర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వాటి నుండి అధిగమించుకోవడం కొరకు సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని, అలాగే నారాయణ కవచ పారాయణాన్ని, ఈ రెండు కూడా పఠించండి లేదా వినండి. దానితో కాస్త శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది.
వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి కార్యాలు ఆకస్మికంగా ఇతరుల యొక్క సహకారం వల్ల మీరు అనుకోని విధంగా పరిపూర్తి అయిపోతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల్లో కాస్త జాగ్రత్త వహించి నడుచుకోండి. కొంత డబ్బు వృధా అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు అనేక అనేకమైనటువంటి పనులలో తలదూర్చడం వల్ల మాట పట్టింపులు రావడం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరు ప్రధానంగా చండీ కీలక పారాయణాన్ని చేయండి. అలాగే సప్తశ్లోకి దుర్గా పారాయణం, ఈ రెండు చేసి తీర్థాన్ని స్వీకరిస్తే కాస్త శ్రేయోదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఓ మోస్తరైనటువంటి ఫలితాలు ఉంటాయి. పనులు మాత్రం సజావుగా సాగుతూ ఉంటుంటాయి. కానీ మానసికమైనటువంటి సంతృప్తి అనేది చాలా తక్కువగా సాగుతూ ఉంటుంది. ఏదో రకమైనటువంటి ఒక ఆందోళనగా, విచారంగా పనులు ఆలోచిస్తూనే పూర్తి చేస్తూ ఉంటారు. సుదూర ప్రయాణాలు సంభవిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వీరు ఇతరుల యొక్క మన్ననలు మాత్రం పొందుతుంటారు చివరి 2 రోజుల్లో. ప్రధానంగా వీరు లక్ష్మీనారాయణ కవచ పారాయణాన్ని చేస్తే మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో గ్రహ సంచారం కాస్త ఆనుకూల్యత ఎక్కువగా ఉన్నందువల్ల ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో చురుగ్గా పనులు పరిపూర్తి చేసుకోవడం, సుదూర ప్రయాణాలు చేయడం, వారు ఆచరించాల్సినటువంటి విషయాల్లో వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక వీరు పగడాన్ని ధరించి కానీ లేదా వాహనంలో సింధూరమైనటువంటి విగ్రహాన్ని ధరించుకొని ముందుకు సాగితే అధికమైనటువంటి ఆటంకం నుండి స్వల్పమైన ఆటంకంతో, అంటే పెద్ద యాక్సిడెంట్ నుండి చిన్న యాక్సిడెంట్తో పోగొట్టుకుంటారు. స్వల్పమైనటువంటి గాయాలతో బయటపడే అవకాశాలు ఉంటాయి. కనుక ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆచితూచి వ్యవహరించి చేయండి. వీరు ప్రధానంగా హనుమాన్ చాలీసా పారాయణం ప్రతినిత్యం కూడా చేయమనండి. కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నది. ఈ వారంలో అనుకున్న పనులు సజావుగా సాగిస్తూ ఉంటుంటారు. ఏదో రకంగా ఆలోచన చేసి పనులు పరిపూర్తి చేయడానికి చాలా వేగవంతంగా ముందుకు సాగే అవకాశాలు మెండుగా ఉంటాయి. వీరు చేపట్టేటువంటి కార్యాదుల్లో పనులు పరిపూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ శ్రమ మాత్రం చాలా అధికంగా పొందుతూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి అధికంగా ఉంటూ ఉంటుంది. వీరు నారాయణ కవచ పారాయణం చేయడం, శనైశ్వర కవచ పారాయణం రెండూ చేయడం లేదా రుద్రాభిషేకాన్ని చేసుకోవడం వల్ల కూడా మరింతగా మంచి ఫలితాలు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక మీనరాశి, ఈ రాశి వారికి ఈ వారంలో మోస్తరైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకున్న కార్యాదులు మాత్రం సజావుగా సాగవు. దానితో తన మాట పైచేయిగా లేదు అనేటువంటిది మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటూ ఉంటుంది. దాని నుండి అధిగమించుకోవడం కొరకు మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంత భగవన్నామస్మరణ అధికంగా చేర్చండి. దానితో వాక్శుద్ధి కలిగి పనులు ముందుకు సాగడానికి అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. వీరు ప్రధానంగా ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణం ఒకమారు వినండి లేదా చదవండి. దానితో ఆటంకాదులు, అపమృత్యు బాధ నుండి తొలగి చాలా ఆరోగ్యవంతులుగా ఉంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.